నీ కెరీర్ అని చెప్పి అన్న మాట అదే పంతం. ఆ పంతంతోనే ఇవాళ ఇంత చేస్తుంది.
హ్మ్.
నీకు అక్కడ నీ దగ్గరకు వచ్చే ఆడదేవతరా.
మళ్ళీ మూడోసారి నా మీద
అయ్యో!
ఏం రాసిన పాట ఏం ఏం చేసింది ఏంటి అందులో?
ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని దెంగడానికి ప్లీజ్. నాకు ఒక మగాడు కావాలని దెంగడానికి. చింటూ ఉన్నాడా? నా చింటూ వస్తుని బసుకుని తగలబెట్టకపోతే రాస్తారు. నీ ఉయ్యాల చంపాల పదమూడేళ్ల క్రితం ఒళ్ళు జమసుకొని
నన్ను కొట్టకు, నన్ను కొడతావు.
ఎక్కడున్నావు? దా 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 సాయి మీద అన్ని క్షమించిస్తా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నా? ఎక్కడ ఎక్కడున్నా సాయి?
అది ఫ్రస్ట్రేషన్ కాదయ్యా, ఒక సైకోటిక్ బిహేవియర్ అని చాలామంది
నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి.
హ్మ్.
ఎందుకు అర్థం చేసుకోరు. ఆవిడ ఏం చెప్తే అది నమ్మాలని చూస్తారు.
ఒక్కసారిగా 'చంద్రముఖి' మూవీ గుర్తొచ్చిందండి.
వినండి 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 వినండి, దాంట్లో కొన్ని పాయింట్స్ ఉన్నాయి.
నేను నేను సాయిని తీసుకొని అన్నపూర్ణ
నీ కెరీర్
హ్మ్.
స్టూడియోస్కి వెళ్తా. వాడు నా సామి రంగం కాదు, వాడు అమ్మ నెంగ కాదు.
సర్వనాశనం చేస్తా.
ఇప్పుడు నేను ఎందుకు ఆ పాట పాడాను? ఆట అడుగుతావా నన్ను అడుగుతావా?
రా నువ్వు రా. లేదు లేదు, నేను మీడియాని కూడా పిలుస్తా. వాడు వాడు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళని, నాగార్జున పిలవని, ఎవరైనా పిలవని.
పిలు, అందరినీ పిలు, ఎవరే అక్కర్లా, మీడియం పిలు, ఇక్కడ పిలు,
ಇಲ್ಲ నువ్వు రా ప్లీజ్ రావా, సాయి కూడా వస్తున్నాడు రా.
పిలు, మీడియం పిలు.
వస్తా అన్నాడు. సాయి కాల్ చేయి ఒకసారి ప్లీజ్. ఇప్పుడే చేయి. నా
మాట్లాడమన్నావా? మాట్లాడుతున్నావా?
మాట్లాడు చెప్పు.
ఆ తర్వాత నాలుగు సార్లు వెళ్ళిపోతా అంటే కూర్చో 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 అని పిలిచి
అంటే అమ్మాయి పో అదే కొట్టుకుంటున్నా నేను, అలా ముందు కొట్టుకోలేక.
నేను రిమోట్ ఇరిగిపోతే ఓకేనా నీకు?
ఆహా సాయి మట్ట గుడిపిస్తాడు నీది, మట్ట గుడిపిస్తాడు సాయి నీది.
నీ అమ్మ బాబు కొన్నాడు ఫోన్ నీకు.
వద్దు అనుకొని బతుకుతున్నా. నాగార్జున అయితే ఏంటి, వాడమ్మ మొగ్గుడైతే ఏంటి? ఏ లంచానా నేను?
నేను ఎవడా నేను?
నాకు కాప్స్ మీడియా కూడా కావాలి. లే మార్నింగ్ అస్సలు కాదు, అస్సలా అస్సలా. ఏ నువ్వు ఇప్పుడు ఇన్ that case అంటే ఉడేసుకొని చేస్తా. మడ్డుంది ఫోన్ ఏంటి బాటిల్ మడ్డుంది తెగుతాను. టాక్సీ తీసుకూర్చున్నాను అక్కడ నేను.
ఇదే పాట. ఓయ్ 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 చూడు చూడు, నువ్వు చూడు చూడు నువ్వు చూడు నువ్వు చూడు, నేను చూస్తా.
నువ్వు ఎలా సినిమా ఇండస్ట్రీలో ఉంటావో నేను చూస్తా. చేయదులు చేయదులు.
కార్తీక్ ఒక్క చెయ్యి నా మీద పడ్డా.
చేయి నీ మీద పడ్డం గురించి కాదు, ఈ ఫోన్ కూడా పగలదని భయంతో లాక్కున్నా. వాటర్ ఇస్తాను, ఇందులో వాటర్ లేదు. ఫోన్ ఎక్కడ ఉంది? నోరు మూసి చెయ్యి లేకపోతే నేను అలవాటు అయిపోయింది నీకు. ఫోన్ నీకే ఇచ్చా, ఫోన్ ఎత్తాడు, ఫోన్ తీసుకోకుండా చేయలేకపోయావు నువ్వు.
ఇంట్లో దెంగే ఫస్ట్, ఇంట్లో దెంగే. అడుగురా ఇద్దరిని, ఏం సంపాదించింది అని అడుగు.
అనేసి.
ఏ ఏం సంపాదించింది అని అడుగు. ఏంటా తినే ఏంటా తినేసి ఏంటా తినేసి
అంటే అక్క అర్థం కాలే అక్క నాకు
నాడాలు ఎక్కుతున్నావా?
నాకు అర్థం కాలే. తాగిపించినాం కాబట్టి తినిపించి పంపేయాలని మేము చేపల పులుసు పెట్టి.
ఈ దరిద్రుడు పాడిన పాట ఏం సంపాదించింది?
అదేం లేదక్క, మొత్తం
నీది అయిపోయింది, నువ్వు చెప్పురా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఆయన.
అయిపోయింది, దెంగే.
కోటు దాన్ని ఇచ్చి కోటు. వదులురా కొట్టే దీంతో కొట్టు, అందులో
వద్దన్నా.
వచ్చి నువ్వు పోతాంటే ఆపినందుకు మీ అమ్మ ఎంతమంది పెడితే నువ్వు పుట్టినావు
చేతులు ఉన్నది కొట్టు కొట్టు.
అన్నా నువ్వు.
చెప్పు. దెంగే అర్జున్ సుందర్ది రైట్ నో దెంగే సిగరెట్.
మళ్ళీ ఈవిడే పోలీసులకు ఫోన్ చేస్తుంది. పోలీసులకు ఫోన్ చేస్తుంది.
చూడండి ఇంత రాద్ధాంతం చేసిన తర్వాత కూడా మళ్ళీ తానే.
అదే కదా ఇప్పుడు కూడా అదే, నన్ను కొట్టి నన్నే కొట్టించి ఆవిడ మళ్ళీ పోలీసులు కంప్లైంట్ ఇస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అసలు అంటే తిను మొదటి నుంచి బిహేవియర్ ఇలానే ఉండేదా? లేకుంటే ఇప్పుడు ఈ మాల్వి మల్హోత్రా వచ్చిన తర్వాత వీళ్ళ లైఫ్ లోకి తాను వచ్చింది అందుకే నేను ఇలా బిహేవ్
నలుగురు మగాళ్ళ ముందు సాయి
నువ్వు బాగానే ఉంటావు తర్వాత.
చేస్తున్నాను.
నలుగురు మగాళ్ళ ముందు సాయి నన్ను ఎప్పుడు అలా కించపరచలేదు రై.
ఏ రాని అందరు రా, అందరు రాని.
అరే లంచా కొడక, సాయి నన్ను నాలుగు గోడ మధ్యలో నాలుగు గోడ మధ్య నలుగురు మగాళ్ళ
మొత్తం మళ్ళీ కొట్టకో చెప్పా, ఎన్నిసార్లు కొడతావు? గొడవలు దిగడు కదా. ఓకే.
అదే చెప్తున్నా లంచా కొడక, నొప్పుకుంటావు అర్థమైతే నువ్వు ఆ పాట ఎందుకు బరు నువ్వు చెప్పుకోని, ఎందుకు ఆ పాట ఎందుకు చెప్పుకోని, దేనికా పాట చెప్పు చెప్పు, దేనికా పాట?
సరే ఇంకా ఇంక పోతానే ఉంటుంది, ఒక గంట పది నిమిషాల గంట నలభై నిమిషాలు ఉంది. బట్ పాయింట్ ఏంటంటే నీ కెరీర్ సర్వనాశనం చేస్తా అనేది అప్పటి నుంచే ఉంది.
చేస్తాను. అవునండి. అవును.
అండ్ క్లియర్ కట్గా సాయితో ఉన్న సంబంధం కూడా నాలుగు గోడల మధ్య సంసారం చేశాడు అన్నట్టుగా.
హ్మ్. క్లియర్‌గా తానే ఒప్పుకుంటుంది కదండీ.
బట్ తర్వాత ఏం చెప్తుంది, ఇదంతా కూడా మేము ఆవేశంలో నేను ఇది చేశాను ఇది చేశాను అని చెప్పినా కూడా ఫైనల్గా తర్వాత ఇది గుండెకాయ కాలైతే ఆవేశంలో ఏం మాట్లాడలేదు కదా, ఇష్టంగానే మాట్లాడి.
హుహు.
దానితో లవ్ లెటర్లు కూడా ఉన్నాయి, మీకు పంపించాను చూడండి, మీకు కావాలంటే ఆ లవ్ లెటర్ కూడా ఉంటుంది.
హ్మ్.
అవన్నీ అంటే Sai I love you I miss you అని రాసింది.
హ్మ్.
రాస్తే వాళ్ళ లాయర్ ఇచ్చే సందేశం ఏంటంటే కుక్కకు కూడా I love you చెప్తుంది, కుక్క కూడా I miss you చెప్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే డాగ్స్‌కి కూడా డ్రగ్స్ అలవాటు చేశారు అన్నట్టుగా విన్నామండి. ఇది కూడా వాస్తవమేనంటారా?
I don't know, but ఒకవేళ అది అది బ్లూ క్రాస్ వాళ్ళు కొంచెం సీరియస్గా తీసుకొని అది కూడా టెస్ట్ చేసి ఇట్లాంటివి ఏమైనా జరిగితే చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా.
ఎందుకంటే ఆ విషయం కూడా ఇప్పుడు బయట తెలుస్తుంది. హ్మ్. హ్మ్. అసలు ఈ లావణ్య దారుణాలన్నీ ఇప్పుడెందుకు బయటకొచ్చాయంటారు? అంటే మీరు రావటం వల్ల ఇవన్నీ ఒకటి ఒకటి బయటకొస్తున్నాయంటారా?
అట్లా అని లేదు. ఇప్పుడు ఆవిడే ఆవిడ మా నాన్న ఆవిడ ఏదో ఆవిడ పని చేసుకుంటూ ఉంటే ఎవరూ ఆవిడని అడగరు.
హ్మ్.
ఆవిడ కోర్టులో కేసు పెట్టుకున్నా కూడా ఆవిడ మీడియా ముందుకు రాకపోతే కూడా మనకెవరికి తెలిసేది కాదు.
అవును.
ఆవిడ ఒకసారి మీడియాకు వచ్చి మహిళా కార్డు వాడి నేను అమ్మాయిని, నాకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పి ఇంత చేస్తే
హ్మ్. హ్మ్.
అందరు స్పందించారు. అయ్యో ఆడకూతురికి అన్యాయం జరిగిపోయింది, ఈ మగ కామాంధుడు మగ దరిద్రుడు అని చెప్పి raj tarun వేసుకొని ఇట్లా చేశారు.
అవునండి. అవును. హ్మ్.
తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజాలు బయటికి తీయాల్సి వచ్చింది మనం.
హ్మ్.
ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఇంత డ్రామా చేయకపోతే నేను రావాల్సిన పని లేదు, ఇంకొక ఇంకొకళ్ళు నేను కాకపోతే చాలామంది మాట్లాడారు ఈవిడ గురించి.
హ్మ్. అవును.
నేనైతే కొంచెం ససాక్ష్యాధారాలతో మాట్లాడుతున్నాను నేను.
అవును. ఇప్పుడు మీరు ఇది ఒంటరి పోరాటమే చేస్తున్నారా? లేకుంటే మీ వెనక ఎవరైనా మీకు సపోర్ట్ ఉన్నారంటారా?
ఉన్నారు, సపోర్ట్ ఉన్నారు.
హ్మ్.
మీరు మీడియా, నిజంగా మీడియానే.
మీరు, మేము. అవును.
నాకు లేకపోతే నేను ఎవరమ్మా, ఒకటి ఉమ్మడిగాడిని, ఒక చిన్న ఆర్జే విజే నన్ను పిలిచి ఇంత పెద్ద పెట్టేసి నాతో మాట్లాడించి ఆధారాలన్నీ చూపించమని చెప్పి మీరే కదా ఇప్పుడు దాకా చాలామంది మీడియా వాళ్ళు బయటకు తీసుకొచ్చారు.
అవునండి. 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 అవును. అసలు స్టార్టింగ్‌లో అయితే ఏమని డిస్కషన్ జరిగేదంటే ఆర్‌జే భాష తను ఎందుకొస్తున్నాడంటే ఆహ్, బిగ్ బాస్‌లోకి వెళ్ళడానికి, తనకి ఫేమ్ కోసం. ఫేమ్ ఏంటండి? ఎవరికి తెలీదు. ఆర్‌జే భాష అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి కూడా మీరు తెలియని వారంటూ లేరు.
అట్లానే లేదు. సి
ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఫేమ్ తెచ్చుకోవడానికైతే ఇది అందుకోసం వచ్చిందైతే కాదని అందరికీ క్లారిటీ ఉందండి.
అది ఖచ్చితంగా అనుకో, మనసా వాచా కర్మణా నేను ఈ కేసు తప్పుడు కేసు నేను నమ్మి వచ్చాను తప్ప ఇంకా వేరే కాదు.
అవునండి. హ్మ్.
మీడియా ఇచ్చిన మైలేజ్ దానివల్ల ఖచ్చితంగా నేను ఏదైనా చేయగలను ఒక ధైర్యం వచ్చింది నాకు ఇప్పుడు.
అవును. అవును. హ్మ్.
అంటే ప్రస్తుతం వస్తున్న ఒక జనాల్లో వస్తున్న స్పందన కావచ్చు.
అవును. అసలా చాలా మాకు ఈరోజు మిమ్మల్ని నేను ఇక్కడికి ఇలాంటి సిట్యుయేషన్‌లో మీరున్నా కూడా అసలు మేమే చెప్పాలి మీకు రెస్ట్ తీసుకోండి. తర్వాత <smacks lips> మనం డిస్కస్ చేసుకోవచ్చండి అని.
ఎక్కడమ్మా రెస్ట్ తీసుకునివ్వట్లేదు ఆవిడ.
కానీ అదే అంటున్నాను.
నేను ఒక్కరోజు రెస్ట్ తీసుకుందాం అనుకున్నప్పుడు ఏదో బ్రేకింగ్ చేస్తుంది ఆవిడ.
హ్మ్.
వాళ్ళ అమ్మ కాల్ రికార్డింగ్, ఆవిడ కాల్ రికార్డింగు.
మా ఛానెల్‌కి సమ్ చాలా కాల్స్ వచ్చినాయండి.
ఓకే,
మేడం మీరు శేఖర్ గారిని పిలవండి. ఆయనకి ఇలాంటి సిట్యుయేషన్ జరిగింది. ఇప్పుడు మేము తనతో అసలు మాట్లాడాలనుకుంటున్నాం. ఇంకా ఇంకో మరొకసారి మీరు అవకాశం కల్పిస్తే లైవ్‌లోనే మనం తీసుకోవాలండి.
ఖచ్చితంగా.
ఎందుకంటే చాలా మంది.